రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను మన గ్రోమోర్ శంకరంపేట నుంచి వచ్చాను. మనము ప్రజెంట్ జంబుకుంట అనే గ్రామంలో ఉన్నాము. ఒక రైతుకి మనము మెగా పవర్ ఇవ్వడం జరిగింది. నా తుకంకి మెగా పవర్ వాడడం వల్ల ఎలా వచ్చింది రిజల్ట్ అనేది రైతు మాటలోనే విందాం. చెప్పండి రెడ్డి గారు.
నమస్కారం, నా పేరు గాలిరెడ్డి. మా శంకరంపేట గ్రోమర్లో మెగా పవర్ తీసుకోవడం జరిగింది. ఈ మెగా పవర్ వేయడం వలన తుకం ఎదుగుదల అనేది బాగా ఉన్నది. గ్రోతింగ్ బాగా ఉన్నది. వెయ్యని తూకము వేరే ఉన్నది. దీన్ని వాడడం వల్ల మనకు రిజల్ట్ అనేది బాగా ఉన్నది.
ఇప్పుడు ఇది వేరే వాళ్ళకు కూడా మీరు వాడమని చెప్తున్నారండి?
చెప్తున్నామండి.
ఓకే, thank you, ధన్యవాదాలు.
చెప్తున్నాం. చెప్తున్నాం.
ఇదే మెగా పవర్ ను మనము ప్రధాన పొలంలో, నాటేసిన పొలంలో కూడా మనం జల్లితే ఏంటంటే ఇంకా అధికంగా పిలకలు రావడానికి, పొలం మంచి పచ్చగా రావడానికి, మనకు అధిక దిగుబడి రావడానికి చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు మన ఫాస్ఫేట్ వేసుకునే ప్లేస్ లో ఒక రెండు అవి వేసుకుని ఒక రెండు ఇది ఒకటి వేసుకుంటే కూడా రిజల్ట్ బాగుంటుంది కదండి?
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి, అది మేము ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేయ అనుకుంటున్నామండి జమ్మికుంట విలేజ్ లో.
ధన్యవాదాలు.